Hi, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే కోనసీమ స్పెషల్ పీతల కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందరికీ తెలిసిందే, కానీ కోనసీమ స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. పీతలు ఈయన మా హస్బెండ్ live lo ఉన్న పీతలను తీసుకొచ్చారన్నమాట. వన్ అండ్ హాఫ్ కిలో ఉంటాయి అవి live lo ఉన్న పీతలు. వీడియో తీయడానికనే నేను పీతలను చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటాయి పీతల కూర, చాలా బాగుంటుంది. చూసారా, ఇవి live lo ఉన్నమాట. పట్టుకుంటే భయం వేసింది కూడా పట్టుకోవడానికి కూడా, కానీ అవి కట్టేశారు కాబట్టి మనకి అవి కరవడానికి ఏమి వీలు లేదన్నమాట. కరవకోకుండా వాటి కాళ్ళు కట్టేశారన్నమాట. కానీ చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఒకసారి నేను ఎలా చేశానో చూడండి. పీతల్ని క్లీన్ చేశాక చూపిస్తున్నాను. ఇలా ఉన్నాయన్నమాట. క్లీన్ చేశాక ప్రతిదాన్ని ఒక టూ రెండేసి ముక్కల కింద చేసామన్నమాట, పీసెస్ కింద. అంటే కొంచెం పెద్దగా అనిపించినాయి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా తింటాక బాగుంటుందని రెండు కింద కట్ చేసాము. తర్వాత మనం పీతల కూరలోకి మసాలా వేయాలి కదా, ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ ధనియాలు, తర్వాత నాలుగు లవంగ మొగ్గలు, తర్వాత యాలకులు ఒక రెండు యాలకులు తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో గసగసాలు ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఒక చిన్న యా చిన్న లవ దాల్చిన చెక్క మాట. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము. ఇవన్నీ కూడా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. చూసారా, నేను పేస్ట్ చేసుకున్నాను. దాన్ని ఒక కప్లోకి తీసేసుకుంటున్నాను. మీరు గ్రైండ్లో కా అదే మిక్సీలో కాకుండా మామూలు రాయి ఉంటే కనుక సన్నికాయల్లో గ్రైండ్ అదే చేసుకోవచ్చు మసాలాను. తర్వాత ఇప్పుడు అదే ఏంటిది మిక్సీ జార్లో మనం ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసుకుంటే మన గ్రేవీ బాగా వస్తుంది కర్రీకి. పీతల కూరలో కానీ ఫిష్ కర్రీలో కానీ మనం గ్రేవీ బాగా రావాలంటే కనుక మనం ఆనియన్స్ని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారా, ఆనియన్ పేస్టు, తర్వాత నేను ఏం చేశాను పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బా బాణి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేసుకోవాలి దీనికి ఆయిల్. ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ని, ఆ పేస్ట్ని మగ్గించాలన్నమాట. ఇది కొంచెం సేపు ఇలా అయిన తర్వాత మనం ఆనియన్ ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. నేను వేసేస్తున్నాను చూడండి, ఆనియన్ పేస్ట్ మాట అది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్గా ఆనియన్ పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకు కొంచెం గ్రేవీ బాగుంటుంది. మరీ పేస్ట్ అయితే అంతలా ఉండదు.
తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసి వేస్తున్నాను. అల్లం, కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, నేను వేయట్లేదు, ఎందుకంటే చా అలవాట్లేదు నాకు వేయడం, ఫిష్లో కానీ ఇందులో కానీ వేయడం అలవాట్లేదు కాబట్టి వేయలేదు. అయినా కానీ మనకేమి స్మెల్ ఏమీ రాదు, క్రాబ్స్ స్మెల్ ఏమి రావు, బాగుంటుంది. ఈ పే పచ్చివాసన అంతా పోయింది కదా, ఇప్పుడు మనం దాంట్లోకి ఆ పే ఆ గ్రేవీలోకి మనం అది వేసేసుకోవాలి. పీతలు వేసేసి క్లీన్ చేసిన పీతలన్నీ మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసుకుని మనం ఆ పేస్ట్ అంతా బాగా పట్టేటట్టు బాగా తిప్పుకోవాలన్నమాట. చూసారా కాళ్ళు ఎలా ఉన్నాయో. తర్వాత చూడండి, ఈ మొత్తం పేస్ట్ పీతలకు పట్టేటట్టు బాగా తిప్పాలి, అదే మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే దానికి బాగా పడుతుంది, ఆ పీతలకి అన్నీ బాగా పడతాయి అన్నమాట. దాన్ని కొద్దిసేపు మనం సిమ్లో మగ్గ మగ్గబెట్టాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేయాలి. మీరు సాల్ట్ అనే వేసుకోవచ్చు, నేనైతే ఉప్పు వేస్తాను. సాల్ట్ అయితే ఫ్రైలోకి మాత్రం వేస్తాను. తర్వాత దీంట్లోకి మనకి టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఎన్ నాన్ వెజ్లో ఎక్కువ కారం వాడతాను. కొంచెం స్పైసీగా ఉంటే నాన్ వెజ్ కొంచెం బాగుంటుంది. స్పైసీనెస్ తగ్గితే నాన్ వెజ్ అనేది ఆ స్మెల్ తెలిసిపోతుంది మనకి. స్మెల్ తెలిస్తే సరిగ్గా తినలేం కదా. ఆ స్మెల్ తెలియకుండా ఉండాలంటే కొంచెం ఆయిలు కారం ఎక్కువ వేసుకోవాలి మనం. అప్పుడు స్మెల్ తెలియకుండా కొంచెం టేస్టీకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేసాను చూడండి. ఇప్పుడు మొత్తం కారం కూడా మన క్రాబ్స్కి పట్టేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనం మళ్ళీ దాన్ని దాంట్లో నేను మూత పెట్టుకు సేపు ఉంచాను. తర్వాత దీంట్లోకి వాటర్ వేసేస్తున్నాను. మనం మొత్తం కుక్ చేయాలి కదా పీతల్ని, కుక్ అయ్యే విధంగా మనం వాటర్ వేసేయాలి. మీలో ఎంతమంది పీతల కర్రీ ఈ విధంగా కాకుండా వేరే విధంగా కుక్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగానే చేస్తాను. చాలా ఈజీ కూడా కర్రీ ప్రిపేర్ చేయటం. తర్వాత దీన్ని మనం మూత పెట్టేయాలి. చూసారా, మూత పెట్టిన తర్వాత కొంచెం సేపు చూస్తే ఇలా ఉంటుంది. మనకు పీతల పులుసు పులుసు కూడా చేస్తారు. ఆ పులుసు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఈ టైంలో చింతపండు పులుసు వేసి కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత, టూ త్రీ ఫోర్ మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం పులుసు ఉండగానే దాన్ని ఆఫ్ చేసేసి చే కర్రీ చేస్తారన్నమాట. దాన్ని పీతల పులుసు కొంచెం పులుసు ఉండేటట్టుగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. చింతపండు నానబెట్టడం క్లిప్ మిస్ అయిందేమో, చింతపండు ఎక్కువ వెయ్యాలి.
ఫిష్లో కానీ ఫ్రాన్స్లో కానీ తర్వాత పీతల్లో కానీ చింతపండు ఎక్కువే వెయ్యాలి, తక్కువ వేయకూడదు. మనకు అక్కడ క్వాంటిటీని బట్టి చింతపండు కూడా మనం క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేసేసాను. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేయాలి. బాగా చిక్కబడే గ్రేవీ చిక్కబడే వరకు దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేయాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా నేను ఒకసారి తీసి చూసి తిప్పుతుందనమాట కర్రీని. మనం అప్పుడప్పుడు తిప్పుకోవచ్చు. ఇది ఫిష్ కాదు కదా, ఫిష్ అస్తమాడు తిప్పితే అది విరిగిపోతుంది కదా. ఇది క్రాబ్స్ కాబట్టి మనం చూసి అప్పుడప్పుడు చూసుకుంటూ తిప్పుకో తిప్పుకుంటూ ఉంటే మనం బాగుంటుంది, కలుస్తుంది అంతా. తర్వాత నేను మసాలా ముద్ద రెడీ చేసుకున్నాను కదా, ఆ మసాలా ముద్దని దీంట్లో వేసేసాను. ఎక్కువ వేసాను అనమాట. ఈ చాలా స్పైసీగా ఉంది కర్రీ, చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా బాగానే తిన్నారు, స్పైసీగా ఉందన్నా కానీ బాగానే బాగానే తిన్నారన్నమాట. ఈ వింటర్ సీజన్లో ఇంత స్పైసీగా తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ చిక్కబడుతుంది కదా. ఈ టై ఈ ఇప్పుడు ఇలా ఉన్నా కూడా మనం టర్న్ ఆఫ్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఇంకా కొంచెం ఎగిరేలాగా ఉంచాను అనమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అయింది మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట. అందులో అది అంత గ్రేవీ, పులుసు కాదు గ్రేవీ అన్నమాట. దీన్ని ఇంకా కూడా మనం అంతా ఇంకా గ్రేవీ అంతా మొత్తం దాంట్లో ఉన్న డ్రైనెస్ డ్రైగా చేసేసి వెట్నెస్ వెట్టం లేకోకుండా డ్రైగా చేసేస్తే అది పీతల వేపుడు అవుతుందన్నమాట. నేను మిడిల్లో చేశాను, పీతల పులుసు పీతల వేపుడు కాకుండా మిడిల్లో చేశాను అనమాట కర్రీలాగా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మనం కొంచెం దాన్ని ఎక్కువసేపు కుక్ చేయాలన్నమాట, అంతే అంతే. ఎంత బాగా కుక్ చేస్తే అంత బాగుంటుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెం కూర ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక బౌల్లో తీసుకుని దాన్ని కొత్తిమీరతో గార్నిష్ చేశాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.